Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఖైరతాబాద్ శాసనసభ్యుడు brs ఎమ్మెల్యే danam nagendar congress పార్టీలో చేరిపోయారు. అవును, ఆయన brs ను వదిలేసి congress పార్టీ కండువా కప్పుకున్నారు. congress తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ముఖ్యమంత్రి revanthreddy సమక్షంలో ఆయన congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన congress పార్టీలో ఎందుకు చేరారు అంటే నియోజకవర్గం అభివృద్ధి కోసమే, ఆ నియోజకవర్గం ప్రజల బాగోగుల కోసమే. నేను నమ్ముతున్నా, మీరు నమ్మండి. ఆయన ప్రజల సంక్షేమం కోసమే, ప్రజల అభివృద్ధి కోసమే congress పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. revanthreddy బారి నుంచి ఖైరతాబాద్ ప్రజలను కాపాడేందుకే ఆయన congress పార్టీలో చేరారు. ఆయనకు వ్యక్తిగత ప్రయోజనాలు ఏం లేవు. ఆయన ఆశలు, ఆకాంక్షలు అన్నీ ప్రజలే. ఎస్, ఆయన ప్రజల కోసమే పార్టీ మారారు. నేను బలంగా నమ్ముతున్నా, తప్పదు, చచ్చేటట్లు మీరు కూడా ఇది నమ్మి తీరాల్సిందే. danam nagendar మరోసారి పార్టీ మారారు. మరోసారి పార్టీ మారారు అనడం కంటే సొంత గూటికి చేరుకున్నారు. అప్పట్లో పదేళ్ల కింద తెలంగాణ ఏర్పడక ముందు ఆయన congress పార్టీ శాసనసభ్యుడే, congress పార్టీ మంత్రి. ఆయన ఆ తర్వాత brs లో చేరిపోవడం అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఆయన ప్రజల సంక్షేమం కోసం, తన నియోజకవర్గ అభివృద్ధి కోసం, అంటే congress పార్టీ ప్రతిపక్ష ఎమ్మెల్యేల ప్రాంతాల్లో అభివృద్ధి పనులు ఆపేసిందన్నట్టుగా, కానీ ఈ అభివృద్ధిని పొందేందుకే ఆయన మళ్ళీ khairtabad mla మళ్ళీ congress పార్టీలో చేరిపోయారు. దానం congress పార్టీలో చేరడంతో congress పార్టీలో సహజంగానే ప్రకంపనలు ఏర్పడుతున్నాయి. అనేక మంది నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానీ తెలంగాణ గుండె వేదన పడుతుంది, తెలంగాణ గుండె ఆవేదన చెందుతుంది. అసలైన తెలంగాణ వాదులందరూ దానంను చూసి అసహించుకుంటారు. ఆయన్ను congress పార్టీ మళ్ళీ అక్కున చేర్చుకోవడం తెలంగాణ ఉద్యమకారులకు ఇది చాలా వరకు బాధ కలిగించే విషయమే. అందుకే చాలామంది ఈ పరిణామాల పట్ల congress కార్యకర్తలు సహా ఈ పరిణామం పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే danam nagendar పక్కా తెలంగాణ వ్యతిరేకి. తెలంగాణ వ్యతిరేకి అంటే గతంలో brs ప్రభుత్వంలో కూడా చాలామంది తెలంగాణ వ్యతిరేకులు మంత్రులుగా వెలుగొందారు. కానీ danam nagendar రూట్ సపరేటు. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుంది. danam nagendar మామూలు మనిషి కాదు. ఆయన ఏమైనా చేయగలడు. తెలంగాణ గుండెలపై తన్నగలడు, తెలంగాణ ఉద్యమకారులపై laticharge కూడా చేయగలడు. గతంలో తెలంగాణ ఉద్యమం అప్పుడు కొంతమంది ఆయన తెలంగాణకు సపోర్ట్ చేయమని అడిగిన పాపానికి ఆయన వారిపై పక్కనే ఉన్న కానిస్టేబుల్ దగ్గర నుంచి లాఠీ లాక్కుని మరీ laticharge చేశారు. ఇష్టం వచ్చిన బూతులు ఇడుతూ ఎక్కడుంది తెలంగాణ అంటూ ఆయన నానా యాగి చేస్తూ ఉద్యమకారులపై దండయాత్ర చేశారు. పోలీసుల తరహాలో laticharge చేశారు. ఇది తెలంగాణ ఉద్యమకారులందరికీ గుర్తుంది, తెలంగాణ వాదులందరికీ గుర్తుంది. అప్పట్లో నేను జీ న్యూస్లో ఉన్నప్పుడు కూడా చాలా దగ్గరగా danam nagendar వ్యవహార శైలి చూశాను. ఆయన ప్రతి మాట తెలంగాణకు వ్యతిరేకమే, తెలంగాణ వాదులకు వ్యతిరేకమే. ఎక్కడుంది తెలంగాణ అంటూ ఆయన అనేక సార్లు రుసరుసలాడారు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సమయంలో కూడా danam nagendar ప్రజాభిష్టాన్ని గుర్తించలేదు, ప్రజల మనోగతం గుర్తించలేదు. ఆయనకు ఎంతసేపు congress పార్టీకి వంత పాడడం, అప్పట్లో congress పార్టీ అధికారం ఉంది, congress అంటే అధికార పక్షానికి అనుకూలంగా వ్యవహరించడమే ఆయనకు అలవాటు. ఇందులో భాగంగానే ఆయన తెలంగాణ వాదులపై దాడి చేశారు. ఎక్కడుంది తెలంగాణ అంటూ నానా హంగామా చేశారు. ఒక దశలో తెలంగాణను చీల్చి ప్రత్యేక రాష్ట్రంగా హైదరాబాద్ను ప్రకటించాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. కానీ తెలంగాణ ఏర్పడింది. ఆ వెంటనే danam nagendar మాట మార్చారు. brs పార్టీకి గులాంగిరి చేస్తూ బీఆర్ఎస్లో చేరిపోయారు. కానీ అందరికీ గుర్తుండే ఉంటుంది, తెలంగాణ ఉద్యమకారులపై laticharge చేసిన కేసులో ఆయనకు జైలు శిక్ష కూడా పడింది. ఆ తర్వాత ఆయన అప్పీల్కు పోవడం, జైలు శిక్ష ఇప్పుడు ఏమైందో ఎవరికి తెలియదు. కానీ ఆయన మాత్రం పక్కా తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ గుండెలపై తన్నిన, తెలంగాణ వాదులపై laticharge చేసిన మహానాయకుడు. ఆయన పక్కా తెలంగాణ ఉద్యమ ద్రోహి. కొంతమంది రాజకీయ నాయకులు ఉంటారు, ముఖ్యంగా శాసనసభ్యులు. అధికారం లేనిదే వారికి నిద్ర పట్టదు, అధికారం లేకపోతే వారికి తిండి కూడా సహించదు. danam nagendar కూడా ఇలాంటి వ్యక్తే. అందుకే ఆయన నానా ప్రయత్నాలు చేసి congress పార్టీ congress పార్టీలోకి చేరిపోయారు. మరి revanthreddy తెలంగాణ ఉద్యమకారులకు తామే ప్రతీకలమని, తెలంగాణ ఉద్యమకారులకు గౌరవం ఇచ్చే పార్టీ ప్రభుత్వం తనదేనంటూ గొప్పగా చెప్తున్న revanthreddy danam nagendarను ఎలా చేర్చుకున్నారు? danam nagendar ఒక్కరు చేరకపోతే పార్టీ మునిగిపోయేదా? నిజంగా kcr చెప్పినట్లు congress ప్రభుత్వం పడిపోయేదా? మరి danam nagendarను ఎందుకు చేర్చుకున్నారు? అలాంటి అవకాశాలు లేని అవకాశాలే లేని సమయంలో, ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేని సమయంలో danam nagendar లాంటి వ్యక్తిని congress పార్టీలో చేర్చుకోవడం పట్ల congress శ్రేణులే ఆవేదన చెందుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని దగ్గరగా ఉండి చూసిన అనేక మంది గుండెలు వేదనకు గురవుతున్నాయి. revanthreddy ఇది ఖచ్చితంగా తెలంగాణ గుండెలపై చేసిన laticharge అంటూ అనేక మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజమే కదా, తెలంగాణ వాదులపై laticharge చేసిన నాయకుడిని అక్కున చేర్చుకొని ఆయన్ను గుండెలకు హత్తుకొని పార్టీలోకి ఆహ్వానించిన revanthreddy తెలంగాణ సెంటిమెంట్పై రా laticharge చేసినట్టు కాదా? తెలంగాణ సెంటిమెంట్లు అగౌరవపరిచినట్టు కాదా? ఆయనకు రాజకీయంగా ఏవైనా లెక్కలుండొచ్చు, ఆయన స్ట్రాటజీ వేరు కావచ్చు, ఆయన ఈక్వేషన్స్ ఆయనకు తెలిసి ఉండొచ్చు, రాజకీయం ఆయన చేర్చుకుని ఉండొచ్చు. కానీ కనీసం విలువ లేకుండా తెలంగాణ అంటేనే విలువ లేని మనిషిని చేర్చుకోవడం పట్ల తెలంగాణకు ఎలాంటి గౌరవం ఇస్తున్నారు, ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? కానీ మనమేం చేస్తాం, ఇది రాజకీయం భయ్యా, ఇక్కడ ఏమైనా జరుగుతుంది. ఇవాళ తిట్టుకున్న వాళ్ళు రేపు కలిసిపోతారు, తిట్టుకుంటే తిట్టుకోండి, కలిస్తే కలిసిపోండి, కానీ కనీస విలువలు పాటించండి. తెలంగాణకి తీరని ద్రోహం చేసి తెలంగాణ వాదులపై laticharge చేసి తెలంగాణ గుండెలపై తన్నిన నాగేందర్ లాంటి వారిని పార్టీలో చేర్చుకోవడం revanthreddy, ఇది నిజంగా తెలంగాణపై లాఠీ చార్జే. చివరగా మరో విషయం చెప్పుకోవాలి. తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణకు ద్రోహం చేసి తెలంగాణ ఉద్యమకారులపై దాడి చేసిన అనేక మందిని, తెలంగాణ అంటే అవహేళన చేసిన వారిని కూడా అప్పట్లో brs అధినేత అదే kcr, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు brs, brs అధినేత వారందరినీ పార్టీలో చేర్చుకున్నారు, మంత్రి పదవులు ఇచ్చారు, వారిని గుండెలకు హత్తుకున్నారు, వారితోనే ప్రభుత్వం నడిచింది, వారు చెప్పిందే వేదంగా సాగింది. మరి ఇప్పుడు revanthreddy అదే చేయబోతున్నారా? danam nagendar లాంటి వారిని తీసుకోవడం పట్ల తెలంగాణకు ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? పార్టీలో చేరికలను ఎవరు అభ్యంతరం పెట్టరు, రాజకీయం ఎవరినైనా చేసుకోండి, కానీ కనీస విలువలు పాటిస్తే బాగుండేదని తెలంగాణ వాదులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. kcr చేసిన తప్పే, kcr చేసిన మహాపాపం అది, తెలంగాణ ఉద్యమకారులను ద్రోహం చేసిన వారిని మంత్రులుగా చేయడం. ఇప్పుడు revanthreddy మంత్రులు చేస్తారో ఆపై స్థానాలు ఇస్తారో తెలియదు, కానీ ఓ తెలంగాణ ద్రోహిని పక్కకు కూర్చోబెట్టుకున్నారు, పక్కన పెట్టుకున్నారు, ఆయనతో పాటే నడిపించబోతున్నారు. అంటే దానం నాగేందర్ను congress లో కలుపుకోవడం పట్ల ప్రజల నుంచి ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది.